పరిశుద్ధ ఘనమైన నామములో ఈ యొక్క మాటలు వింటున్న వారందరికీ వందనాలండి. ఈరోజు ఈ స్థలానికి రావడానికి గల కారణం, గత ఆదివారం ఈస్టర్ పర్వదినం నాడు మా సహోదరులు, సహోదరి ఇక్కడ కరపత్రాలు పంచుతూ ఉన్నారు. వారేమి వాయిస్ ఇవ్వలేదు, ఎక్కడ మైకులు పెట్టలేదు, ఏమీ పెట్టకుండా వారు దేవుడు అప్పగించిన పనిని వారు చేస్తూ ఉన్నారు. కరపత్రాలు పంచుతూ ఉన్నారు. బైబిల్లో చెప్పిన మాట వారు చేస్తున్నారు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ఆ సర్వోన్నతుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మాకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞను ఆ యొక్క సహోదరులు జరిగిస్తున్నారు. ఆ సమయంలో మరి మతోన్మాదులు ఈ స్థలములో వచ్చి వారిని కొట్టడం జరిగింది. అసలు కొట్టే హక్కు ఎవరిచ్చారు? అసలు రాజ్యాంగ ప్రకారంగా మా మతమును, మా యొక్క స్వేచ్ఛ మేము వినియోగించుకుంటూ ఉన్నాం. అంటే మాట్లాడే స్వేచ్ఛను హరించాలని చూస్తే రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లే. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ఉన్నారు. మరి రాజ్యాంగ పరంగా మీ మీద చర్యలు తీసుకోబోతున్నాం. సంఘాలన్నీ ఏకమయ్యాయి. అందులో RKP వారు ముందుండి ఈ ప్రాంతంలో వచ్చి కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ అన్ని డినామినేషన్లు ఉన్నాయి, ఒక సంఘం అని కాదు, అన్ని డినామినేషన్లు ఉన్నాయి. ఇది సంఘము ఏకమైంది. ప్రభు కొరకు మేము చచ్చిపోతాం, ప్రభు కొరకు ఏదైనా చేస్తాం. ఆయన మాట చెప్పడానికి మాకు దేవుడు హక్కు ఇచ్చాడు, రాజ్యాంగం కూడా హక్కు ఇచ్చింది. ఆ హక్కును మేము వినియోగించుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ స్వరాన్ని వింటున్న క్రైస్తవులారా, లేకపోతే క్రైస్తవేతరులారా, ఈ హిందువులకి, క్రైస్తవులకి, ముస్లింలకి గొడవ పెట్టాలని ఒక వర్గం వారు చూస్తూ ఉన్నారు. వారిని మనం కనిపెట్టాలి. మనుషులందరూ ఒక్కటే, మనది మానవత్వం, ఏ మతము లేదు మనకి. ఎవరి మతాన్ని, ఎవరి దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవాలి, ప్రకటించుకోవాలి. అది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. ఆర్టికల్ 19, ఆర్టికల్ 26 ప్రకారం ఎవరి దేవుణ్ణి వాళ్ళు ప్రకటించుకోవచ్చు, ఎవరి దేవుణ్ణి వాళ్ళు ఆరాధించవచ్చు. దీనికి భంగం కలిగిస్తున్న వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వారిని అరెస్ట్ చేయాలి, వారు ఎక్కడున్నా పట్టుకోవాలి. ఇది పోలీసు వారికి మా విజ్ఞప్తి. ఈ కొద్ది మాటలు మా వినికిడిలో దేవుడే దీవించును గాక. ఆమేన్.